హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను uday bhasker. ఫ్రెండ్స్, ఇవాళ మనకు వచ్చేసి సర్దార్నగర్ మార్కెట్కి వచ్చిన అనమాట, సర్దార్నగర్ సంతకు వచ్చిన అనమాట. మనకి ఏంటంటే ఇక్కడ మనకు ఈ వల్ల రైతావులు ఏ విధంగా రేట్లు ఉన్నాయని చెప్పేసి ఇక్కడ అడగడానికి అయితే వచ్చిన అనమాట. అంటే ఎందుకు అడగడానికి రైతావులు ఏ విధంగా రేట్లు ఉన్నాయని చెప్పేసి నేను అంటున్నా అంటే, మనకి ఇక్కడ పాలు అయితే చాలా తగ్గిపోయింది ఫ్రెండ్స్. పాల రేట్లు అయితే చాలా తగ్గిపోయింది. ఏంటంటే 35 రూపాయలు లీటర్ అయితే పట్టించడం జరిగింది. ఒక్కొక్క దగ్గర 32 రూపాయలు కూడా పట్టించడం జరిగింది. ఒక 2 మంత్ కింద 45 వరకు ఇట్లా లీటర్ పట్టిస్తున్నారు. కానీ ఇప్పుడు 35, 32 వరకు వచ్చేసింది. ఇప్పుడు మనకు సర్దార్ మార్కెట్లో రైతావులు ఏ విధంగా రేట్లు ఉన్నాయని చెప్పేసి ఒక్కసారి అయితే కనుక్కుందాము. కనుక్కున్న తర్వాత నా వీడియో వచ్చే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకుని ఇక నెక్స్ట్కు వెళ్ళిపోదాం రైతావుల దగ్గరికి. ఫ్రెండ్స్ చూసారా, చాలా అంటే చాలా రైతావులు ఉన్నాయన్నమాట. మనకు వచ్చేసి ఇక్కడ ఇవాళ డేట్ వచ్చేసి 27 తారీఖు ఫిబ్రవరి అనమాట. ఇవాళ మంగళవారం మాత్రమే జరుగుతుంది సర్దార్నగర్ మార్కెట్. మనకు వచ్చేసి రైతుల ఆవులు ఏ విధంగా రేట్లు ఉన్నాయని చెప్పేసి ఒక్కసారి అయితే వాళ్ళ మాటల్లో ఇందాము. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు కదా, ఫస్ట్ రైతు దగ్గరికి అయితే వెళ్ళిపోదాము. వెళ్ళిపోయిన తర్వాత మనకు వాళ్ళ మాటలు అయితే ఇందాము. అన్న, ఇది అమ్మకానికి ఉందా అన్న ఆవు?
అవును.
ఇప్పుడు మీ అంటే మీ పొలం కాడికి తీసుకొచ్చినావా?
అవును.
ఇప్పుడు వచ్చేసి మనకి ఏం రేట్ చెప్తున్నానా ఈ రైతావు?
25, 25,000.
25,000. ఈనిందా?
కట్టింది.
కట్టిందా? ఎన్ని నెలలు అవుతుంది కట్టే?
4 నెలలు.
ఎన్ని నెలలు?
4 నెలలు.
4 నెలలు. అంటే దీనికి మీ సైడ్లో పాలు ఎట్లా పడుతుంది లీటర్కి?
28.
20
28 fat.
ప్యాటా?
Litre.
లీటర్కి ఎంత పడుతుంది?
Litre 38.
38. ఫ్రెండ్స్ ఇక్కడ చూసారా, 38, 35 వరకు అయితే ఆవులు పడుతుంది, అది లీటర్కి పడుతుంది అనమాట ప్యాడు. మనకు వచ్చేసి ఇక్కడ చూసారా, అంటే ఎన్ని లీటర్లు ఇస్తుంది? ఎన్ని లీటర్లు ఇస్తుంది ఆవు?
ఇది 4, 4.
4. అంటే ఒక్కరోజా?
ఒక పూట.
పూటకి అయితే 4 చీరలు అయితే ఇస్తారంట ఫ్రెండ్స్. ఫస్ట్ ఆవు కథ అయితే ఈ విధంగా ఉందన్నమాట. ప్రతి ఒక్కరి దగ్గర మనకు వచ్చేసి ఒక్కొక్క ఊర్లో 38 నుంచి 35 వరకు అయితే లీటర్కి అయితే ప్యాడ్ పడుతారు అనమాట. మనకు వచ్చేసి దీనికైతే 25,000 అయితే చెప్తారు అనమాట. చూసినారు కదా, ఫస్ట్ రైతు అయితే ఈ విధంగా ఉందన్నమాట. చూసినారు కదా, ఓకే ఫ్రెండ్స్. చూసినారు కదా, సెకండ్ రైతు అనమాట. మనకు వచ్చేసి ఇక్కడ మనకు ఈ అన్న అయితే ఉందన్నమాట. అన్న, ఈ యావ అమ్ముతున్నానా? అంటే మీ ఇప్పుడు రైతావే కదా ఇది. ఇప్పుడు ఏం రేట్ చెప్తున్నానా ఇది?
35,000 చెప్పు.
35,000 చెప్తున్నావు. మనకు వచ్చేసి మీ తానా ప్యాడు అంటే పాలు లీటర్కి ఎంత పడుతుందన్నా?
35 రూపాయలు.
35 రూపాయలు. ఇప్పుడు యావ అందుకే అమ్ముతున్నా పాలు తక్కువైనందుకు. ఇప్పుడు వచ్చేసి చూసినారా, అంటే యాభై అంటే ఎన్ని లీటర్లు ఇస్తున్నా రోజుకి?
మూడు మూడు ఇస్తున్నది.
3 3. అంటే పూటకు 3 3 అయితే చెప్తున్నారంట ఫ్రెండ్స్. మనకు వచ్చేసి ఇది రేట్ వచ్చేసి
30,000కు అవుతుంది.
ఫ్రెండ్స్ ఇక్కడ రైతాలు చూసినారా, మరి ఘోరం అంటే ఘోరము. ఇక్కడ 30,000 కూడా చెప్తారు అనమాట. 30,000, 25,000, అంతకు నుంచి ఇంకెక్కువ లేదనమాట. మనకు వచ్చేసి 3 3 చేలు అయితే పాలిస్తుంది అనమాట. మనకు వచ్చేసి ఇక్కడ ఒక రోజుకి అయితే ఇక రైతావులు అయితే ఈ విధంగా ఈ రోజు అయితే ఈ విధంగా అంటే ఈ వారము ఈ కాలం అయితే ఈ విధంగా అయితే రేట్లున్నాయి అనమాట. మనకు వచ్చేసి 35 నుంచి ఒక గత 32 వరకు అయితే లీటర్కి అయితే పెడుతున్నాం అనమాట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చాలా రైతావులు ఉన్నాయి. మొత్తానికి అయితే త్రాడు రైతావు చెట్టుకైతే వచ్చింది అనమాట. అన్న, ఇది ఈ ఆవు ఏం రేట్ చెప్తున్నానా? ఏం రేట్ చెప్తున్నా?
అవుగా 50 చెప్తున్నా.
50. 50 అంటే ఇప్పుడు ఈనిందా ఆవు?
అదే ఈనిందే ఉంది.
ఈయననే అయిందా?
ఏంది ఆల్రెడీ లేగలేదు.
అంటే ఈయనిందా, ఈయన నీకుందా?
ఏనింది లేగలేదు.
లేకలేదు.
లేగలేదు.
ఓకే, ఎన్ని రోజులు అవుతుంది ఈయన?
ఏని ఒక నెల అవుతుంది. నెల నెల అవుతుంది.
నెలేనా? ఇప్పుడు 50,000 చెప్తున్నా. ఇప్పుడు ఫైనల్ రేట్ ఏమొస్తుంది మీకు?
కానీ ఒక 40 వచ్చేస్తుంది. 40, 40.
45,000 అయితే చెప్తారు అనమాట ఫ్రెండ్స్, రైతు అనమాట. ఇప్పుడు మీ దిక్కు ప్యాడ్ అంటే ఒక లీటర్కి ప్యాడ్ ఎట్లా పడుతుందన్న?
మా దగ్గర 36, 7 వరకు పాల.
ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారా, 35, 36 వరకు అయితే పడుతుంది అనమాట. అందుకోసం పాల రేటు లేనందుకు చాలామంది రైతు ఆవులు అయితే కొనడం లేదు. పాలు ఎక్కువ మొత్తం పడిపోయింది రేటు అనమాట. ఒక్కొక్క లీటర్కి వచ్చేసి 35, 36 పడడం వల్ల మొత్తం పడిపోయింది అనమాట. మొన్నటిదాకా 45, 48 వరకు పడ్డది అనమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే రేట్లు ఉన్నాయి రైతు ఆవులు. అవి 25,000 నుంచి 45,000 దాకా ఉన్నాయన్నమాట. అంటే పాలెన్ని ఇస్తానా ఇది? పాలెన్ని ఇస్తుంది?
4 లీటర్స్.
4 4 ఇస్తా అంట. రైతావానా?
రైతా.
ఏం రేట్ చెప్తున్నానా? ఏం రేట్ చెప్తున్నా?
35.
35,000?
35,000.
మళ్ళీ పాలెన్ని ఇస్తానా?
పాలు ఇస్తుంది మూడు మూడు.
3 3.
మూడు మూడు.
ఎందుకు అమ్ముతున్నానా?
ఇక గడ్డి లేదు.
గడ్డి లేక. అంటే మీ దిక్కు పాల ప్యాడ్ ఎంత వస్తుంది?
పాల ప్యాడు వస్తుంది అన్న, అంతే 5, 6 వస్తుంది.
35?
35.
ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారా, పాల ప్యాడు అంటే పాల రేటు డౌన్ అయిపోయి మొత్తం చాలామంది ఆవులు కూడా అమ్ముకోవడం అయితే జరుగుతుంది అనమాట. అంటే పాలన ఇస్తుంది తానా?
మూడు మూడు ఇస్తున్నది.
3 3. రేట్ ఏం చెప్తున్నా? రేట్ ఏం చెప్తున్నా?
35,000 చెప్పిన.
ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు కదా, 35,000 అంట. కేవలం 35,000 మాత్రమే చెప్తారు. 35,000 నుంచి రైతావులు ఇవాళ సర్దార్ మార్కెట్ సంతలో ఇక్కడ మాది ఇవాళ మంగళవారం మాత్రమే జరుగుతుంది సర్దార్ మార్కెట్ సంత. మనకు వచ్చేసి 35,000 మాత్రమే చెప్తారు. 25,000 నుంచి 35,000 వరకు అక్కడ వరకే చెప్తున్నారు అనమాట. చూసినారు కదా, ఈ విధంగా అయితే ఆవులు ఉన్నాయన్నమాట సర్దార్ సంతలో. చాలా అంటే చాలా డౌన్ అయిపోయింది ఆవుల రేటు, పాల రేటు అయితే. ఇక్కడ చూసినారు కదా, నాలుగవ కథ అయితే ఈ విధంగా ఉందన్నమాట. మనం ఐదో ఆవు కూడా వెళ్దాం ఫ్రెండ్స్. ఐదో రైతు ఆవు దగ్గరికి అయితే వచ్చిందనమాట. మనకు వచ్చేసి అన్న దగ్గరికి అయితే ఉందన్నమాట. అన్న ఇది రైతావా అన్న?
ఏంది?
రైతావా?
రైతావానా?
ఇప్పుడు అంటే పాలన ఇస్తానా ఇది?
పూటకు 4.5 నుంచి 5 వరకు ఇస్తానా?
4.5 నుంచి 5 వరకు.
అవనా?
మనకు వచ్చేసి మనకి ఇప్పుడు మీ దిక్కు ప్యాడ్ ఎంత పడుతున్నా ఆవు పాలు?
30 నుంచి 35 పడుతుందన్నా.
30 నుంచి 35.
అవనా
ఇప్పుడు చూసినా కదా ఫ్రెండ్స్, మొత్తానికి అయితే డల్ అయిపోయింది. మొత్తానికి తగ్గి అంటే డౌన్ అయిపోయింది పాల ప్యాడ్ అనమాట. ధర వచ్చేసి మొత్తం పడిపోయినందుకు మొత్తానికి ఇక్కడ ఆవు అయితే అమ్మకానికి అయితే పెట్టుతుంది అనమాట. ఎన్ని చీరలు ఇస్తుందన్న?
అన్న? 4.5 నుంచి 5 వరకు ఇస్తాను.
4.5 నుంచి 5 వరకు. ఎంత చెప్తున్నారు రేటు?
రేటు 50 చెప్తాను.
55? ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు కదా, 55,000 అయితే చెప్తారు అనమాట. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు కదా, మొత్తానికి అయితే ఇక సర్దార్ మార్కెట్ అయితే డల్ అయిపోయింది అనమాట. ఎందుకంటే రైతుల ఆవులు అయితే మొత్తానికి అయితే చెప్పాలంటే 25,000 నుంచి గత ఒక 40,000 వరకు ఉన్నాయన్నమాట. పాల ప్యాడ్ వచ్చేసి 35 రూపాయలకి ఒక లీటర్ పాల ప్యాడ్ పడుతుంది. అంటే 35 రూపాయల లెక్క పాల ప్యాడ్ పడుతుంది అనమాట ఒక లీటర్కి. అంటే చాలామంది రైతులను అడిగినారు కదా, ఎందుకంటే కొంతమంది అయితే చెప్పడం లేదు అట్లా అని చెప్పేసి నలుగురిని అయితే కనుక్కొని మీకు అయితే చెప్పడం జరిగింది. చూసినారు కదా, ఇక ఈ విధంగా అయితే ఆవులు అయితే ఉన్నాయన్నమాట. అండ్ వచ్చేసి లీటర్కి 35 రూపాయలు, 32 రూపాయలు అయితే పడుతున్నాయి ఇక్కడ. మొత్తానికి అయితే ఆవులు ఈ విధంగా ఉన్నాయన్నమాట.